కలివేరు గ్రామంలో మల్లయ్య, పుల్లయ్య అనే ఇరుగు పొరుగు వ్యక్తులుండేవారు. అతివృష్టి, అనావృష్టులతో పంటలు సరిగా పండక కుటుంబాన్ని సాకటం కష్టమైంది పుల్లయ్యకు. మల్లయ్యకు మాత్రం తండ్రి సంపాదించిన ఎకరం పొలం ఉండటంతో దానిలోనే మళ్లీ సాగు మొదలుపెట్టాడు. పుల్లయ్య మాత్రం కూలీనాలీ చేసుకుని బతుకుదామని ఉన్న గొడ్డు గోదా అమ్మి వచ్చిన డబ్బుతో గోదావరి ఆవలనున్న జానంపేటకు ప్రయాణమయ్యాడు. ముందు చూపు గల పుల్లయ్య తన వద్ద గల మొత్తం డబ్బు తీసుకుపోకుండా తనకు నమ్మకస్తుడైన మల్లయ్య దగ్గరకు వెళ్ళి ఒక 1000 రూపాయలు దాచి ఉంచమని ఇవ్వబోయాడు. అది విన్న మల్లయ్య ఎంతో నిజాయితీ ప్రదర్శిస్తూ, అబ్బో నా వద్ద వద్దు, అసలే నేను ఖర్చుగాని, అనవసరంగా ఖర్చు అయిపోతే కష్టం కదా, అందుకని దాన్ని జాగ్రత్తగా మీ ఇంటి ముందు మామిడి చెట్టు మొదట గొయ్యి తీసి భద్రంగా దాచు, ఎవ్వరికీ అనుమానం రాదు, నీకు మళ్ళీ అవసరమైనప్పుడు తీసుకోవచ్చు అంటూ నమ్మకం కలిగేట్టు ఉచిత సలహా ఇచ్చాడు. పుల్లయ్యకు నిజమే అనిపించి అలాగే చేసి భార్యాబిడ్డలతో కూడి జానంపేట వెళ్ళిపోయాడు. కొద్ది రోజులయ్యాక మల్లయ్య దుర్బుద్ధితో పుల్లయ్య దాచుకున్న డబ్బులు తీసి ఏమీ ఎరగనట్టున్నాడు. కొన్నాళ్లకు ఊరి నుండి వచ్చిన పుల్లయ్య ఇంటి వద్ద తాను దాచిన చోటు తవ్వి చూశాడు. డబ్బులు కనిపించలేదు. అక్కడ డబ్బు దాచిన విషయం తన మిత్రుడు పుల్లయ్యకు తప్ప ఎవరికీ తెలియదు కనుక తప్పకుండా ఆ డబ్బు అతడే తీసుంటాడని, నేరుగా అడిగితే దొంగతనం అంటగట్టావా అంటాడని భావించి ఒక ఉపాయం ఆలోచించాడు. మర్నాడు ఏమీ ఎరగనట్టు మల్లయ్య ఇంటికెళ్ళి తాను వెళ్ళిన ఊరి విశేషాలు, తన సంపాదన గురించి చెప్పి, 2000 సంపాదించాను, అందులో ఒక 1000 ఖర్చులకు ఉంచుకొని మరో 1000 ఇంతకు ముందు దాచిన దగ్గరే దాచి మళ్ళీ జానంపేట వెళ్తానని చెప్పాడు పుల్లయ్య. మల్లయ్యకు ఆ డబ్బు పైన ఆశ కలిగింది. గతంలో దాచిన డబ్బు అక్కడే ఉంచేస్తే పుల్లయ్యకు ఎలాంటి అనుమానం రాదు, తర్వాత మొత్తం కాజేయవచ్చు అనే ఆలోచనతో ముందు తాను దొంగిలించిన సొమ్ము జమ చేయటానికి ఇంట్లో వస్తువులు సైతం అమ్మి రాత్రికి రాత్రి పుల్లయ్య ఇంటి వద్ద గల మామిడి చెట్టు కింద ఎవరికీ తెలియకుండా డబ్బును యథాస్థానంలో దాచాడు. ఇదంతా గమనించిన పుల్లయ్య వెంటనే అతడు మామిడి చెట్టు కింద దాచిన డబ్బు తీసుకొని బతుకు జీవుడా అనుకున్నాడు. తెల్లవారి మల్లయ్య ఇంటికెళ్లిన పుల్లయ్య, రోజులు బాలేవు, అందుకే రాత్రే మామిడి చెట్టు కింద నువ్వు గతంలో దాచమన్న 1000 రూపాయలు తీసుకున్నాను, భద్రంగా ఉన్నాయి, ఇక నుంచి నా దగ్గరే మొత్తం డబ్బులు ఉంచుకుందాం అనుకుంటున్నాను అన్నాడు. నిజమే, అదే మంచిది అన్నాడు తేలుకుట్టిన దొంగలా మల్లయ్య.